హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నిఖిల్ ఇన్స్టాగ్రామ్లో పోస్టులు ప్లస్ వీడియోస్ పెట్టాడు అనమాట. అవేంటో చూసేద్దాం. యాక్చువల్గా పెట్టిన ఫొటోస్ ఏంటంటే ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక పోస్టర్, దీనిలో వచ్చేసి ఇది ఫోల్క్ సాంగ్, దీనికి సంబంధించి ప్రోమో ఒకటి రిలీజ్ చేయబోతున్నారు టుమారో. దీనికి సంబంధించి ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ పెట్టాడనమాట. సో don't miss అని చెప్పి ఫోల్క్ సాంగ్ సంబంధించిన పక్క పైన ఫోల్క్ సాంగ్ అని చెప్పి పెట్టి don't miss tomorrow promo release అని చెప్పి పెట్టారనమాట. ఇది వచ్చేసి ఇప్పుడు సోషల్ మీడియా వైరల్ అయిపోతుంది. అదే కాకుండా ఇక్కడ కనిపిస్తున్నాడు కదా ఒక బాబు, అంటే వాళ్ళ బ్రదర్ అనమాట. తన బ్రదర్ ఫోటోని ట్యాగ్ చేస్తూ తన బ్రదర్తో ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ని తను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాడు. ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసి తిను మా కజిన్ బ్రదర్, మా కజిన్ బ్రదర్తో నేను ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాను, లైఫ్ని కొంచెం డిఫరెంట్గా ఉండటానికి ట్రై చేస్తున్నాను అని చెప్పి అన్నట్టు పోస్ట్ పెట్టాడు అనమాట. అదే కాకుండా ఇప్పుడు నిఖిల్కి వచ్చేసి
సీరియల్స్ ఆఫర్ కూడా వస్తున్నాయట. ఆల్రెడీ నేను వీడియో చేశాను కదా, తేజస్విని గౌడ తేజస్విని గౌడతో సీరియల్ చేయబోతున్నాడు అని చెప్పి పెట్టిన తర్వాత నాకు ఒక కామెంట్ కూడా వచ్చింది, తేజస్విని గౌడని నువ్వు చెయ్యొద్దు, నిఖిల్ మంచోడు కాదు అన్నట్టు కొంచెం డిఫరెంట్గా మెసేజ్ పెట్టారు. నేను ఒకటే చెప్తున్నాను, నిఖిల్ మంచోడు కాదు, కావ్య మంచిది కాదు, అట్లాంటివి మనకైతే తెలీదు. అలాంటప్పుడు ఎవరో అంటే వాళ్ళు విడిపోయారు కాబట్టి అంటే కావ్య మంచిది నిఖిల్ మంచోడు, లేకపోతే నిఖిల్ మంచోడు కావ్య మంచిది కాదు, వాళ్ళ గురించి మనకు తెలియదు కాబట్టి వాళ్ళ పర్సనల్ లైఫ్లో ఇంటర్ఫీర్ అవ్వకూడదు. ప్లస్ వాళ్ళని అనకూడదు, అంటే మీరు అమ్మాయిల్ని టచ్ చేయడానికి చూస్తాడు అట్లా పెట్టారు మెసేజ్, అదైతే కరెక్ట్ కాదు. అట్లాంటి మెసేజ్లు నా ఛానల్లో అయితే పెట్టద్దు ప్లీజ్. ఎందుకంటే నేను నిఖిల్కి రెస్పెక్ట్ ఇస్తా, కావ్యకి రెస్పెక్ట్ ఇస్తా. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో మనకు తెలియదు, వాళ్ళు చెప్పే వరకు తెలియదు, ఎవరి దగ్గర తప్పు ఉందో తెలియదు. ఒకవేళ నిఖిల్ దగ్గర తప్పు ఉంటే నిఖిల్ సారీ అని కూడా చెప్పాడు, కానీ యాక్సెప్ట్ చేయలేదు. సో వాళ్ళు చెప్పే వరకు ఆగుదాం. Thank you.